సాగు రైతులకు సలహాలు, సూచనలు ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు నేస్తం కార్యక్రమం ఎంతో ఉపయోగకరమని కలెక్టర్ పేర్కొన్నారు. కొత్తకోట మండల పరిధిలోని పాలెం గ్రామంలో రైతు వేదికలో నిర్వహించిన రైతు నేస్తం వీడియో ప్రత్యక్ష ప్రసారం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ స్థానిక రైతులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా వరి, మొక్కజొన్న, వేరుశెనగ పంటలకు ఏర్పడే తెగుళ్ల నుంచి ఎలా కాపాడుకోవాలనే అంశంపై ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి నిపుణులు మెలకువలు తెలియజేయగా రైతులు వీక్షించారు. ఈ కార్యక్రమంలో డీసీఓ రాణి, డీసీఎస్ఓ కాశీ విశ్వనాథ్, డీఎం జగన్, తహసీల్దార్లు వెంకటేశ్వర్లు, ఎంపీడీఓ వినీత్, ఇతర అధికారులు తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు.
థయోమి థయోమిథాక్సామ్ ప్లస్ సయామిత్రిప్రోల్ ఇది ఫోర్టెన్జా బియో అనే పేరుతోటి లభ్యమవుతుంది. ఇది ఆరు మిల్లీలీటర్లు ఒక కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే మీరు ముందస్తు చర్యగా దీన్ని నివారించవచ్చు. మొక్కజొన్న కూడా వేసుకో వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మొక్కజొన్నలో మనకి ఎక్కువగా గులాబీ రంగు కాండం తొలిచే పురుగు ఆశిస్తుంది. అదేవిధంగా కత్తెర పురుగు కూడా కనపడుతుంది. ఈ గులాబీ రంగు కాండం తొలుచు పురుగు చూసినట్లయితే ఖచ్చితంగా మీరు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ క్లోరైడ్ గుళికలు ఎకరానికి ఎనిమిది కిలోలు, లేకపోతే కత్తెర గుళికలు ఎకరానికి నాలుగు కిలోల చొప్పున మీరు వేసుకోవాలి. అంతేకాకుండా చిరుపొట్ట దశలో మీరు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ రెండు గ్రాముల లీటర్ నీటికి.